అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం స్నానం చేస్తూ ఉంటాం కదా! కొంతమంది ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేస్తూ ఉంటారు. ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేయకూడదు. అది అశుభం. శాస్త్రాలలో రాక్షస స్నానాలని చెప్పి కొన్ని కొన్ని సమయాల్ని పేర్కొన్నారు. అంటే పన్నెండు గంటల తర్వాత స్నానం చేయడం, అది మిట్ట మధ్యాహ్నమైనా సరే, అర్ధరాత్రి అయినా సరే. అలాంటి వ్యక్తుల యొక్క జీవితం దురదృష్టపూరితంగా మారిపోతుంది. చంద్రుడు, శని, రాహు ఇలాంటి గ్రహాలు చాలా ప్రభావితంగా ఉంటాయి. అందుచేత ఎట్టి పరిస్థితులలోనూ పన్నెండు గంటల తర్వాత మధ్యాహ్నం పన్నెండు అయినా అర్ధరాత్రి పన్నెండు అయినా స్నానం నిషిద్ధం. అలా చేసిన వాళ్ళకి ఏమవుతుందంటే గ్రహణం మరియు విషయోగం ఏర్పడుతుంది. వాళ్ళ వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కానీ లేకపోతే కుమారుడికి కానీ భవిష్యత్తులో కష్ట నష్టాలు ఎదురవుతాయి అనడంలో సందేహం లేదు. శాంతి ఉండదు, ఆనందం ఉండదు. ఇంట్లో కుటుంబంలో ఏ పనులైనా సరే చివరి నిమిషంలో వచ్చి ఆగిపోతాయి. దానికి కారణం ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేయడం. కాబట్టి శాస్త్రాలలో చెప్పిన విధంగా కొన్ని శుభముహూర్తాలు ఉన్నాయి స్నానం చేయడానికి కూడా. ఆ శుభముహూర్తాలని మనం ఖచ్చితంగా పాటించాలి. ఒకటి బ్రహ్మ ముహూర్తం. అది ఎప్పటి నుంచి? మూడున్నర నుంచి ఐదున్నర మధ్యలో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే శివ ముహూర్తం అని కూడా ఉంది. శివ ముహూర్తం అంటే ఐదున్నర తర్వాత నుంచి అన్నమాట. ఎనిమిది గంటల లోపు స్నానం చేస్తే దాన్ని శివ ముహూర్తం అని అంటారు. అలాగే హరి ముహూర్తం అంటే ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్య స్నానం చేస్తే ఆరోగ్య ప్రయోజనాలు కూడా పొందుతారు ఎలా స్నానం కనుక చేస్తే. అంతే తప్పితే అది దాటి గనక ఎప్పుడు పడితే అప్పుడు స్నానాలు అస్సలు చేయకూడదు. అందులోనూ ఎక్కువ సార్లు స్నానం చేసే వాళ్ళకి చర్మం యొక్క కాంతి తగ్గిపోవడమే కాదు, వాళ్ళు అనేక వ్యాధుల బారిన పడతారు, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఇది మరణానికి కూడా సంకేతంగా మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి శుభముహూర్తంలో స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. వంద పనులు వదిలి స్నానం చేయాలి, వెయ్యి పనులు వదిలి భోజనం చేయాలి అంటుంది శాస్త్రం. ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేయకండి.